కాళహస్తిలో ఉన్నటువంటి పరమశివుని యొక్క గొప్పతనాన్ని లేకుంటే ఆయన మహిమల్ని రాసిన కావ్యమే ఇది. తర్వాత పింగళి సూరన, ఆయన కళా పూర్ణోదయము అనేటువంటి ప్రబంధ కావ్యాన్ని రాశాడు. అదేవిధంగా రామరాజ భూషణుడు, రామరాజ భూషణుడు ఆయన్నే భట్టుమూర్తి అని కూడా అంటారు ఇంకొక పేరుతో. మరి ఆయన వసు చరిత్ర అనేటువంటి ప్రబంధ కావ్యాన్ని రాశాడు. ఇది శ్లేష కావ్యం అంటారు దీన్ని. శ్లేష అంటే రెండు అర్థాలు ధ్వనిస్తాయి, ఒకే పదంలో మరొక అర్థం కూడా ఉంటుందన్నమాట. చాలా గొప్ప కవి రామరాజ భూషణుడు కూడా. తర్వాత అయ్యలరాజు రామభద్రుడు, మనకు రామాయణం ఉంది కదా, అదేవిధంగా ఈయన కూడా రామాభ్యుదయము అనేటువంటి కావ్యంలో శ్రీరాముని గుణగణాలు, ఆయన యొక్క పరిపాలన, ఆయన గొప్పతనం కూడా రాశాడు. తర్వాత మాదయ్య గారి మల్లన, ఈయన వచ్చేసి రాజశేఖర చరిత్ర అనేటువంటి ప్రబంధాన్ని రాశాడు. తర్వాత చూడండి చివరి కవి తెనాలి
రామకృష్ణ.
లేకపోతే ఈయన్ని అంతకుముందు తెనాలి రామలింగడు అని కూడా అనేవాళ్ళు. రామలింగడు అంటే మామూలుగా శివునికి సంబంధించినటువంటి భక్తుడు, అంటే శైవ భక్తుడు అంటారు. కాబట్టి తర్వాత ఆయన విష్ణు భక్తుడిగా మారిపోయాడు. అందువల్ల తెనాలి రామలింగడు కాస్త తెనాలి రామకృష్ణుడిగా మారాడు. అందువల్ల ఆయన్ని తెనాలి రామకృష్ణుడు అని అంటాం. అంటే అంతకుముందు శివ భక్తులు ఇట్లా అడ్డనామాలు పెట్టుకుంటారమ్మా, మీరు చూస్తుంటారు. వైష్ణవ భక్తులు ఇట్లా నిలువు నామాలు పెట్టుకుంటారు. కాబట్టి ఈ తెనాలి రామకృష్ణ కవి పాండురంగ మహాత్మ్యము అనేటువంటి కావ్యం రాశాడు. కాబట్టి ఈ రకంగా శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో మనకు అష్ట దిగ్గజ కవులు ఉన్నారు. ఓకేనా? దాన్ని ఆ విధంగా రాసుకోవాలి.
సొరాబెన్.